మస్తాన్ ఎన్నుకో తీయాలి నువ్వు, మరీ క్లోజ్ అప్ పోయేదానికి కాదు. ఈ ఫ్లాష్ ఇటు పైకి లేస్తుంది తోక, మేము ఎంత లేపేది పైకి.
నెక్స్ట్ గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య విభాగం ప్రగతిపై సమీక్ష.
అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే జిల్లా పరిషత్లో ఉండేటువంటి సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికైనటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జిల్లాలో ఎన్నికైనటువంటి పద్నాలుగు మంది శాసనసభ్యులకు, ముగ్గురు పార్లమెంట్ సభ్యులకు జిల్లా పరిషత్ తరఫున అభినందనలు తెలుపుతూ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రాముఖ్యత కలిగినటువంటి ఇంపార్టెంట్ అయిన కొన్ని శాఖల పైన చర్చిస్తామని చెప్పి నిర్ణయించడం జరిగింది. విద్య, వైద్యం, agriculture, animal husbandry and health department పైన ముఖ్యమైన డిస్కషన్ ఉంటుంది. అంతేకాకుండా ఇంకా ఇతర అంశాలు ఏవైనా ఉంటే కూడా సభ్యులు లేవనెత్తే దానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గవర్నమెంట్ ఇచ్చేటువంటి సోషల్ వెల్ఫేర్ వెల్ఫేర్ యాక్టివిటీ కానీ, లేదా పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అభివృద్ధి ముందుకు తీసుకోవడంలో కానీ మనకి ఇంకా దిశ నిర్దేశాలు రాలేదు కాబట్టి ఇంకా అనేక కార్యక్రమాలు వాళ్ళు ప్రకటించారు. అవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ అవసరాలు వచ్చినప్పుడే ఖచ్చితంగా వాటిని అన్ని గుర్తించి జిల్లా పరిషత్ ద్వారా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇక అజెండాల ముందుకు పోవాల్సిందిగా సీఓ గారిని కోరి ప్రార్థిస్తున్నాను. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓకే ఓకే.
మస్తాన్ వెనక్కి వచ్చి తీయాలి నువ్వు, మరీ క్లోజ్ అప్ పోయేదని కాదు. నీ ఫ్లాష్ ఇటు పైకి లేసుకుంటుంది తోక, మేము ఎంత లేపేది పైకి.
ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఇటీవల జరిగిన ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన సభ్యుల్లో చంద్రగిరి, చిత్తూరు శాసనసభ్యులు ఈరోజు మన జిల్లా పరిషత్ స్థాయి సంఘాల మీటింగ్కు రావుతున్నటువంటి సమీక్షా సమావేశాల్లో గౌరవ సభ్యులు.
సభకు నమస్కారం. గౌరవనీయులైనటువంటి చిత్తూరు శాసనసభ ఈ జిల్లా పరిషత్ ఎప్పుడు కూడా చిత్తూరు జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలు అభివృద్ధి కొరకు ముందుకు ప్రయాణిస్తుందని, పూర్తి స్థాయిలో జిల్లా పరిషత్ సహకారం.
మా వాళ్ళు ఎప్పుడైనా వస్తారు, అది వేరే కథ. అంతసేపు జరిగే ఇవాళ రాత్రి ఒక ఎస్టిమేషన్ అడిగితే కంప్లీట్గా ఫోన్ పక్కన పెట్టుకుని కూర్చున్నాడు.
ఉమ్. లేదు లేదు సార్, నేను ఖచ్చితంగా అతన్ని దారిలో పెడతాను సార్.
ఇప్పటికి దాదాపు త్రీ టైమ్స్ అతను ఏం చేస్తున్నాడు, కంప్లీట్గా అన్ని రకాల పంచాయతీలలో ఒక డమ్మీ బిల్లు రిపేర్ చేయడానికి మాత్రం పనికొస్తున్నాడు ఆ వెహికల్. అంతకు మించి వేరే పని కావట్లేదు.
నేను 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 హ్యాండిల్ చేస్తాను.
దారి మళ్లింపు అంటే అధికారంలోకి వచ్చాము కదా అని చెప్పి ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, వారు చెప్పినట్టు ఎప్పుడు కూడా డెమోక్రసీలో there is a right. మనం ఎన్నుకున్న తర్వాత మనం చెప్పినట్టు అధికారులు వింటారు కదా అని దోచింది దోచినట్టుగా ఎక్కడా కూడా ఒక రోడ్లు వేయలే. గత ఐదు సంవత్సరాలుగా నేను కూడా ఎలక్షన్ సమయంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి విలేజ్లో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్స్ లేదు, ప్రాపర్ లైటింగ్ కూడా లేదు. అంటే ప్రజల్ని గాలికి వదిలేసే అధికారం వచ్చింది కదా అని, మన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి జెడ్పీటీసీలని, ఎంపీపీలను లేదంటే జెడ్పీటీసీ చైర్పర్సన్లు ఎన్నుకో ఎలక్ట్ చేసేసి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నాం అనేది ఎక్కడ కూడా లేదు. ఏదో కొద్ది వర్గాలకి మనం సంక్షేమాలు ఇచ్చినాం, బటన్ నొక్కినాం, వాళ్ళకి అవి ఇచ్చినాం ఇవి ఇచ్చినాం అంటూ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు నడిచింది తప్పితే ఎక్కడ కూడా ఇదో పలానా రోడ్ వేస్తున్నాము, అది పంచాయతీరాజ్ నిధులు కావచ్చు, జడ్పీ నిధులు కావచ్చు, ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఒక శిలాఫలకం కానీ ఎక్కడ అభివృద్ధి చెందినట్టు నా నియోజకవర్గంలో నేను చూసిన ఏ ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ లేదు. అది అధికారులు తప్పిదమో, లేదా అధికారులు గైడ్ చేయలేదో, లేదా అధికారం ఉన్న వాళ్ళ మాట విని అధికారులు కూడా లొంగిపోయారో తెలియదు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ఒక్క నాయకుడైనా ప్రజలకి ఆన్సర్ చేయాలి. సో మేము కూడా ఈరోజు ఎన్నుకున్నాం ప్రజల చేత కాబట్టి రేపు పొద్దున మా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజల సంక్షేమానికి కావాల్సిన అవసరాలు అంటే రహదారులు, వాటికి సంబంధించిన వీధి దీపాలు, లైట్లు, మురికి కాలువలు, ముఖ్యంగా ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్న. మీరు కూడా అధికారులు, మేము అధికారంలోకి వచ్చిన నాయకులకి గైడ్ చేయాలి. మాకు తెలుసో తెలియక ఒకవేళ మేము ఏమైనా ఆదేశాలు కూడా చేయొచ్చు, కానీ మీరు మమ్మల్ని గైడ్ చేయాల్సిన విధానం అధికారులకు ఏముంటుందంటే, ముందుగా రహదారులు, కనెక్టివిటీ ఉన్న రోడ్లన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మా ప్రభుత్వం ఎలాగో చేస్తుంది. అంటే మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప పేరేమంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తారు. ఉత్త సంక్షేమం ఎవరికో నలుగురికి డబ్బులు ఇచ్చాము, ఆ డబ్బులతో వాళ్ళు మనకి ఓట్లు వేస్తారని మాత్రం నాయక నాయకులు కావచ్చు, అధికారులు కూడా భ్రమలో పడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రాగానే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని మా ముందర తగిలిస్తున్నారు. నేను అడుగుతున్నా, అంటే ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నెల అవుతుంది ఇంచుమించు, లేదో ఒక ఇరవై రోజులు అయింది అనుకుంటాను. ఈ మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా ఉండారు అంటే మా నాయకులంటే భయం లేదనా, లేదా ప్రభుత్వం పైన గౌరవం లేదా అనేది మీరే ఒక్కసారి తెలుసుకోవాలి. ఇక ఐదేళ్లు ఎలా గడిచిందో తెలియదు, కానీ మా ప్రభుత్వంలో క్రమశిక్షణగా పద్ధతిగా అధికారులు కూడా గైడ్ చేసి కానీ ప్రభుత్వాన్ని రన్ చేయకపోతే మా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేసే వ్యక్తి కాదు. మేము కూడా ఆయన కింద పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణగానే ఉంటాం. దీన్ని మొట్టమొదటి సభ కాబట్టి ఇక్కడ ఎక్కువ చర్చించుకోకుండా ఈ సమయాన్ని కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ మీటింగ్ కల్లా మా వారు ఏదైతే మా శాసనసభ్యులు అడిగారో వాటన్నిటిని మాకు ముందే ఇస్తే మేము సమావేశంలో కావాల్సిన ఇష్యూస్ పైన మాట్లాడుకుంటాం. Thank you.
ఒక విషయం చెప్తున్నా, అంచనా వ్యయం లక్షల కోట్ల స్పష్టత లేదు, మీరు ఇవ్వలేదు. చూసారా?
అవును సార్,
దాన్ని సవరించి మాకు ఇవ్వండి.
ఇస్తాను ఇస్తాను. ఇది మొత్తం లక్షల్లో ఉంది సార్ మొత్తం.
రెండవది, పనుల పురోగతి ఇచ్చారు, ఏ స్థాయిలో ఉంది, ఎంత పర్సంటేజ్ అయింది, what is the status అనేది. పురోగతి అంటే ఎక్కడ, స్టార్టింగా, మిడిలా, ఎండింగా, ఏ స్టేజ్లో ఉంది? క్లారిటీ లేకుండా సమావేశం అర్థరహితం అవుతుంది.
ఇస్తాను.
ఓకేనా? అట్లాగే పూర్తయిన ఇచ్చారు, అంచనా వ్యయం ఇచ్చారు. మీరందరూ కూడా ఆర్థిక శాఖలో నిపుణులే. అంచనా వ్యయానికి, బడ్జెట్ ఎస్టిమేషన్కి, బడ్జెట్ యాక్చువల్స్కి వ్యత్యాసం ఉంటుంది, ఉంటుందా?
ఉంటుంది.
మరి అంచనా వ్యయం ఇచ్చినప్పుడు పూర్తయినటువంటి వర్క్కి యాక్చువల్స్ ఇవ్వాలి, యాక్చువల్స్ కూడా ఇవ్వలేదు ఇక్కడ.
ఇస్తాను.
సో అస్పష్టమైనటువంటి సమాచారంతో మనం సమీక్ష చేయడం ఏ రకంగా ఉపయోగకరం ఒకసారి ఆలోచించండి. తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
అలాగే.
విలియం థామస్,
గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే, వేదికపై ఉన్న జడ్పీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, సిఇఓ గారికి అందరికి కూడా అభినందనలు. జిల్లా స్థాయిలో అభివృద్ధి జరగాలంటే మనం అందరూ కూడా కలిసి పనిచేయాలి. మనం చేసే పనులు ప్రజలకి చాలా యూస్ఫుల్గా ఉండాలి. నా అడ్వైజ్ ఏంటంటే కక్షపూరిత రాజకీయాన్ని ఆపేసి డెవలప్మెంట్ పైన ఫోకస్ చేయాలని చెప్పేసి, చిత్తశుద్ధిగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు మన పైన చాలా నమ్మకం ఉంచి మమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి, వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి, ఈ ఎక్స్పెక్టేషన్ అందరూ కూడా అన్ని కూడా మనం పూర్తి చేసే బాధ్యత మనకుంది కాబట్టి మనందరూ కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. మెయిన్గా మా గంగాధర నియోజకవర్గం చూసారంటే మెయిన్గా పంచాయత్ రాజ్ రాజ ఆర్ఆర్ కింద, పిఆర్ కింద ఎనభై ఎనిమిది గ్రామాల సచివాలయ పనులు పూర్తయినాయి. అందులో thirty one point eight crores మంజూరు చేశారు. ఇందులో యాభై మూడు పనులు పూర్తి కాబడింది, ఇరవై ఎనిమిది పనులు పురోగతిలో ఉంది, ఇంకా ఏడు పనులు కంప్లీట్ కాలేదు. ఇది ఎందుకు కంప్లీట్ కావాలని చెప్పేసి నాకు డీటెయిల్ ఇవ్వాలని చెప్పేసి నన్ను అడుగుతున్నాను. ఇది కాకుండా రైతు భరోసా భవన నిర్మాణంలో మొత్తం ఎనభై ఐదు పనులు చేశాము గత ప్రభుత్వంలో. దీనికి స్పెండ్ చేసింది పద్దెనిమిది.
కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతామని చెప్పి మనమందరూ కూడా అన్నదమ్ముల కలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయిన సారీ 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 అరవ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో అయిన తర్వాత మనం ఇంకా ప్రభుత్వ పాలసీలు, ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏమి అనేటివి రావాల్సింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరియు డిప్యూటీ అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు సలహాలు తీసుకుని ఈ జిల్లా పరిషత్ ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధి.
చేసి ఎక్కడైనా గూగుల్లో కొడితే ప్రతి చోట ఎక్కడైనా మీకు తెలుసండి సార్, కొడితే పలానా వీధి అని పేరు వస్తుంది. అది లేకుండా అన్ని చోట్ల ఒకే వ్యక్తి పేరు వస్తే ఎవరు ఎక్కడ వెళ్తారు? అది చూడండి. మేము ఎక్కడైనా వ్యతిరేకత కాదు. ఆ గ్రామాల్లో మీరు తీర్మానం కూడా రాయండి సార్. ఆ గ్రామాల్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్కూల్ ఇచ్చింటారు, డ్రింకింగ్ వాటర్ తెచ్చింటారు, సచి పంచాయతీ ఆఫీసులు కట్టింటారు. ఏ కమ్యూనిటీ అయినా కానీ ఆ పేరుతో పెట్టాలి మనం. ఇది జిల్లా దీంట్లో చంద్రగిరి నియోజకవర్గం తరఫున నేను జిల్లా మొత్తం కూడా మానిటరింగ్ చేసి నాకు పెడితే బాగుంటుంది. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గంలో అది నాకు చేయాలని తప్పకుండా సార్.
తప్పకుండా చేస్తాం.
చెయ్యి. ఉండదునా? నేను ఇస్తాను. వద్దులే నువ్వు.
నా పేరు డాక్టర్ కలికిరి మురళీమోహన్, పూతలపట్టు నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై ఈ సమావేశానికి హాజరవడం చాలా ఆనందంగా ఉంది. అయితే జిల్లా ప్రజా పరిషత్, ప్రజ అనే పదంలో ఉన్నటువంటి గొప్పతనం, ఆ మాధుర్యాన్ని ప్రజలకు అందించడం కోసం సభ్యులు, గౌరవ సభ్యులందరూ కూడా వారి వారి ప్రాదేశిక నియోజకవర్గాల నుంచి ఎంపిక కాబడి వస్తారు. నేను తర్వాత మాట్లాడదాం అనుకున్నాను, కానీ గౌరవ సోదరిమణి జెడ్పీటీసీ గారు ఇక్కడ మాకు గౌరవం కావాలి అని అడగడమే ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. గౌరవ సోదరిమణి గారికి నేను విన్నవిస్తున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ గౌరవానికి ఏ రకమైనటువంటి భంగం వాటిల్లకుండా మీ గౌరవాన్ని ఇనుమడింపు చేసే విధంగా ప్రజా పరిషత్తు పనిచేస్తుందని, అందుకు శాసనసభ్యులుగా మీ వెనకుండి నడిపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మీ బాధ్యత, మీరు కూడా చెప్పాలి. గౌరవ సభ్యులు మాకు ప్రాధాన్యత కావాలి. ఇక్కడ మేము ఇక్కడ మేము వచ్చినటువంటి ప్రాదేశిక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జనానికి జవాబుదారీతనంగా ఉన్నటువంటి మాకు ఇక్కడ పనులు జరగాలని ఒక సభ్యులు చెప్పడం దురదృష్టకరం. అది చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో నేను ప్రస్తుతం మాట్లాడుతున్నాను. నా నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు పిఆర్ డిపార్ట్మెంట్.